ఆ జిల్లా రాజుల కిల్లా. ఒకప్పుడు రాష్ట్ర దేశ రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగిన రాజులు వాళ్ళు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? అసలు రాజకీయాల్లో ఉన్నారా లేక తాత్కాలికంగా రెస్ట్ తీసుకుంటున్నారా? ఏపీలోని ఆ కీలకమైన జిల్లాల్లో ఇప్పుడు ఇదే చర్చనీయాంశం అవుతోంది. ఇంతకీ వాళ్ళెవరు, ఏంటా కదా?
రాజులు రాజకీయం చాలించారా? అశోక్ గజపతికి పదవి దక్కదా? కిషోర్ చంద్రదేవ్ రిటైర్మెంట్ తీసుకున్నారా? శత్రుచర్ల ఇంటికే పరిమితమా? విజయనగరం జిల్లాలో అలనాటి రాజవంశీయులు, కొన్నేళ్లపాటు మకుటం లేని రాజకీయం చేసిన నాయకులు ఇప్పుడు మౌనం దాల్చడం చర్చనీయాంశంగా మారింది. అలాంటి వారిలో పూసపాటి గజపతిరాజుల వంశీయులు ముందు వరుసలో ఉన్నారు. గజపతుల్లో చివరి పట్టాభిషిక్తుడైన డాక్టర్ పీవీజీ రాజు రాచరికం రద్దయ్యాక సుదీర్ఘకాలం రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. కేంద్ర మంత్రిగానూ పనిచేశారు. ఆయన వారసులుగా ఎంట్రీ ఇచ్చిన వారిలో ఆనంద్ గజపతి మధ్యలోనే పొలిటికల్ రిటైర్మెంట్ తీసుకోగా అశోక్ గజపతి మొన్న మొన్నటిదాకా ఆ లెగసీని కంటిన్యూ చేశారు. ఏడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచిన అశోక్ కేంద్ర రాష్ట్ర మంత్రివర్గాల్లో పనిచేశారు. ప్రత్యక్ష ఎన్నికలకు దూరమైన అశోక్ గజపతికి ఆ స్థాయి పదవి దక్కుతుందనే ప్రచారం జరుగుతున్నా అది కార్యరూపం దాల్చడం లేదు. దీంతో ఆయన పొలిటికల్గా సైలెంట్ అయిపోయారు. జిల్లాలో మరో రాజవంశీయ రాజకీయ నేత కిషోర్ చంద్రదేవ్ అరకు పార్లమెంటు స్థానంలో ఐదు సార్లు గెలిచిన ఆయన ఒకసారి రాజ్యసభ ఎంపీగానూ పనిచేశారు. కేంద్ర స్థాయిలో కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహించి ఢిల్లీ స్థాయి కాంగ్రెస్ నాయకుడిగా పేరు సంపాదించారు. ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా, వార్ రూమ్ మెంబర్గా పనిచేసిన కిషోర్ రెండు వేల పద్నాలుగు తర్వాత పార్టీ మారారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినా విజయం దక్కలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీకి రాజీనామా చేసి ఇంటికే పరిమితమైన కిషోర్ ఇప్పుడు లోకల్ పాలిటిక్స్ లో కనిపించడం మానేశారు. శాశ్వతంగా రాజకీయాలకు గుడ్ బై చెప్పారా లేక ఆయనది తాత్కాలిక విరామమా అన్నదే అర్థం కావడం లేదు. రాజుల ఖిల్లా విజయనగరం జిల్లాలో శత్రుచర్ల విజయరామరాజుది కూడా ఘనమైన వారసత్వమే. ఒకసారి ఎమ్మెల్సీగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా పనిచేసిన ఆయన రాష్ట్ర మంత్రిగానూ పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల దాకా క్రియాశీల రాజకీయాల్లో ఉన్న శత్రుచర్ల ప్రస్తుతం అనారోగ్య కారణాలతో ఇంటికే పరిమితమయ్యారు. దాదాపుగా ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నట్టే అన్న ప్రచారం జరుగుతోంది. రాజవంశాల నుంచొచ్చి రాజకీయంగా ఓ వెలుగు వెలిగిన ఈ ముగ్గురు నేతలు ఇప్పుడు సైలెంట్ అవ్వడం జిల్లా వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వీరిలో అశోక్ గజపతి వారసత్వం ప్రస్తుతం పొలిటికల్ తెర మీద కనిపిస్తున్నా మిగతా ఇద్దరి తరపున ఆ లెగసీ కంటిన్యూ చేసేవారున్నట్టు కనిపించట్లేదు.